Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ సింపుల్గా స్పాంజిలా ఉండే బటర్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. మరి రెసిపీ చూసే ముందు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ స్పాంజ్ బటర్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా బౌల్ తీసుకుని బౌల్లోకి 100 గ్రాములు బటర్ యాడ్ చేసుకోవాలి. 100 గ్రాముల బటర్ తీసుకుంటే ఒక కప్పు పిండికి కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలి. కొద్ది కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుంటూ హ్యాండ్ బ్లెండర్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మీ దగ్గర ఇది లేకపోతే మిక్సీలో అయినా కూడా యాడ్ చేసుకొని ఇదే ప్రాసెస్లో మిక్సీ పట్టుకోవాలండి. చక్కగా కొద్ది కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకి ఎంత వీలు పడితే అంత స్మూత్గా వచ్చే విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు 2 ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఎగ్స్ యాడ్ చేసుకొని కాసేపు బీట్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ ఇదే ప్రాసెస్లో పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనకి ఫ్లఫీగా రావాలండి పిండి అనేది. ఖచ్చితంగా ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్దిగా వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలండి. 1 tablespoon baking powder, half tablespoon baking soda add చేసుకోవాలండి. ఎప్పుడైనా బేకింగ్ పౌడర్ కాస్త ఎక్కువగా తీసుకోవాలి, బేకింగ్ సోడా కాస్త తక్కువగా తీసుకోవాలండి. ఇప్పుడు రెండు యాడ్ చేసేసుకొని మరొక్కసారి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉంటే కొద్ది కొద్దిగా పాలు అనేది యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. పాలు మరీ ఎక్కువగా యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వచ్చే వరకు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. మరీ పలుచుగాను ఉండకూడదు, అలా అని మరీ గట్టిగాను ఉండకూడదండి. కేక్ బ్యాటర్ అనేది కరెక్ట్గా చూసుకోండి. చక్కగా మరొక్కసారి మిక్స్ చేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు ఇదే ప్రాసెస్లో మిక్సీ జార్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ మరొక్కసారి ఫస్ట్ టైం కేక్ ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇదే ప్రాసెస్లో చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆలస్యం చేయకుండా మీకు నచ్చిన తీరులో ఈ బటర్ కేక్ అనేది మీరు కూడా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మన ఛానల్లో ఎగ్లెస్ కేక్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి. మీరు చూడాలి అంటే కింద లింక్ ఇస్తానండి, ఓసారి చూడండి. చక్కగా ఇలా ఫ్లఫీగా రావాలండి పిండి అనేది. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది చూడండి చక్కగా ఇలా ఉండాలండి. అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా చూసుకొని పాలు అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్ లోపల బటర్ పేపర్ యాడ్ చేసుకొని చుట్టూరా కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇలా యాడ్ చేసుకొని ఒక్కసారి కుక్కర్ని కాస్త ట్యాప్ చేసుకోవాలండి.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కేక్ ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా ఫ్లఫీ కేక్ అనేది మీకు కూడా రెడీ అయిపోతుందండి. కాస్త లోపల అడ్జస్ట్ చేసుకోవటానికి కాస్త ట్యాప్ చేయండి కుక్కర్ని. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా ఒక 20 మినిట్స్ పాటు బేక్ చేసుకున్నామంటే సరిపోతుందండి. స్టవ్ పైనే మనం ముందుగానే ఫ్రీ హీట్ చేసుకో ఉండాలండి ప్యాన్ అనేది. ఆ ప్యాన్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా మనకి బేక్ అవుతుందండి. ఫ్లఫీగా చాలా బాగుంటుందండి. మరి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.